సారు సగర సంఘం చూసి మీకు ఇది అనిపిస్తుంది సార్? ఏ జిల్లాకు పోయినా మా వాళ్ళు జిల్లాలలో రోజు వస్తారు.
Telangana Sagara Sangham రాష్ట్ర అధ్యక్షుని సార్. నా పేరు ఉప్పరి శేఖర్ సగర. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో మా యొక్క కులం జీవన స్థితిగతులు దాదాపుగా తమరికి అర్థమయ్యే ఉంటాయి. Telangana BC commission chairman గారైనటువంటి గౌరవనీయులు శ్రీ గోపిశెట్టి నిరంజన్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులు శ్రీ రాపోలు జయప్రకాష్ గారు, శ్రీ తిరుమలగిరి సురేందర్ గారు, శ్రీమతి బాలలక్ష్మి గారు, మీకు మరొకసారి నమస్కారం తెలియజేస్తాం సార్. ప్రధానంగా ముఖ్యమైనటువంటి రెండు మూడు డిమాండ్లు ఉన్నాయి సార్. My 1984లోనే అప్పుడున్నటువంటి బీసీ కమిషన్ ఆధారంగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆ సమయంలో ఆ ప్రభుత్వం మమ్మల్ని బీసీఏలోకి చేరుస్తూ 166 జీవోను ఇచ్చిన క్రమంలో అప్పుడు ఆ జీవో ఆధారంగా కొంతమంది మా వాళ్ళు ఆ కుల సర్టిఫికేట్తోని అనేక మంది ఉద్యోగాలు పొందారు. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ ఆ 1 ఇయర్ తర్వాత, 2 and half years తర్వాత కోర్టు ఆదేశాలని బూచితోని మళ్ళీ మమ్మల్ని బీసీ డిలోనే కొనసాగిస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం సార్. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా ఉంది మా జాతి జీవన స్థితిగతులు. నిర్మాణ రంగం మీకు తెలియంది కాదు. ఏడ పని ఉంటే ఆడ ఆ పని చేసుకొని ఆ 3 నెలలు 6 నెలల తర్వాత ఇంకో దగ్గర పని వస్తే అక్కడికి వెళ్ళి ఒకరోజు ముంబైలో, ఒకరోజు శ్రీశైలం ప్రాజెక్టు, ఇంకో రోజు కాళేశ్వరం ప్రాజెక్టు అన్నట్టుగా ఎక్కడ పని ఉంటే అక్కడికి పోవడం, అక్కడ నివాసాలు ఉండడం, అక్కడ కొంతవరకు పిల్లల్ని చదివించడము, ఆ మధ్యలోనే మళ్ళీ వేరే దగ్గర పనికి ఉంటేనే పొట్ట గడుస్తుంది. కాబట్టి ఆ 3 నెలలు 6 నెలల తర్వాత ఇంకో దగ్గర పని ఉంటే అక్కడికి వెళ్ళడం, ఆ వెళ్ళే క్రమంలో ఆ పిల్లల్ని మధ్యలో తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ పోయిన దగ్గర స్కూల్లో చేర్పిద్దామంటే వాళ్ళు చేర్పించుకోలేరు, మధ్యలో మేము చేర్పించుకోలేమని చెప్పి. ఇట్లాంటి పరిస్థితుల్లో వాస్తవానికి సంచార జీవులం. అట్లాంటి పరిస్థితుల్లో చదువుకు దూరమైనటువంటి క్రమంలో అక్షర జ్ఞానానికి దూరం కావడమే అన్నిటికీ కూడా మూల కారణమైంది. ఈరోజు అన్ని రంగాల్లో వెనుకబాటు, ఆర్థికంగా బలపడలేదు, మరి రాజకీయంగా అయితే అసలే అడిగేయలేదు, విద్యాపరంగా రిజర్వేషన్ లేని కారణంగా ఉపాధి అవకాశాలు అసలే లేవా. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రిజర్వేషన్ అంటేనేమో BCD serial number 31లో ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో వాస్తవ పరిస్థితుల్లో మేము మా దగ్గర ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, రాజ్యసభలో ఇట్లాంటివి లేనే లేరు. రాజకీయంగా లేరు, ఇటు అధికార యంత్రాంగంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఖచ్చితంగా మీ ద్వారా ప్రభుత్వానికి సిఫారసు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. 166 జీవోను పునరుద్ధరించడం లేదా బీసీడీ నుంచి ఏలోకి మార్చడం కోసం బలమైనటువంటి మా యొక్క జీవన స్థితిగతులు మీ కళ్ళ ముందు ఉన్నట్టుగా మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు క్షేత్రస్థాయిలో చూడండి, ఎక్కడ మా కుల వృత్తి ఇప్పటికి కూడా 90 నుంచి 95% ఇదే వృత్తి మీద కార్మికులుగా, కూలీలుగా, భవన నిర్మాణ కార్మికులుగా మాత్రమే ఉండిపోయినాం. పోనీ అట్లనన్నా భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నామంటారంటే అధికారికంగా భవన నిర్మాణ కార్మికులుగా గుర్తించారా అంటే ప్రభుత్వాలు అట్లా కూడా గుర్తించలేవు. కానీ కేవలం కుల వృత్తి మీద ఆధారపడ్డటువంటి జనాలు వీళ్ళను మరి ఆ సంక్షేమ బోర్డు ఉంది ఒకటి, నిర్మాణ రంగ సంక్షేమ బోర్డు. పోనీ ఆ బోర్డులో ఏమైనా మెంబర్ని పెట్టిరా, ఏదైనా చైర్మన్ ఇచ్చిండ్రా? ఇప్పటికీ 95% జనాలు కుల వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళు. అట్లాంటి అవకాశాలు కూడా గత ప్రభుత్వాలు ఇవి కూడా ఇవ్వలేకపోయింది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు ఫెడరేషన్ ఇచ్చారు మాకు, ఇది కుల వృత్తి నిర్మాణ రంగం మీద ఉన్నారు కాబట్టి వీళ్ళకు చేయూతనిద్దామని చెప్పేసి కొంత ఆర్థిక చేయూతను అందించేందుకు ఫెడరేషన్ ఇచ్చారు. అప్పటి నుంచి కూడా ఇంకా దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వంలో మొన్న ఈ కులగణన ఫార్మేట్ ఏదైతే చేసారో దాంట్లో మనల్ని వృత్తి కులాలుగా గుర్తించకపోవడం అయితే ఇంకా దురదృష్టం సార్. మరి ఆఫీషియల్స్ కూడా ఎంత పార్షాలిటీ చూపిస్తున్నారంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఏఎస్లు ఖచ్చితంగా ఆరోపణ చేస్తున్నాం. దయచేసి తమరు ముందు మీరు ఒకసారి చూడండి క్షుణ్ణంగా. ఏవో కొన్ని కులాలను ఒక 4-5 కులాలను గుర్తించి మరి వృత్తి కులాలుగా గుర్తించినటువంటి నేపథ్యంలో ఈరోజు సర్వేలో పోతే, ఎన్యూమరేటర్స్ పోతే ఎవరు మీరు ఉప్పరోళ్ళు, ఎవరు మీరు సగరులు అంటే, అయ్యా మేము ఇట్లా నిర్మాణ రంగం మీద ఉన్నాము, నిర్మాణ రంగ కార్మికులు అంటారంటే ఆ సీరియల్ నెంబర్ ఏందో కూడా వెతుక్కోవడానికి కొంతమంది అదర్స్ రాసేస్తున్నారు. సీరియల్ నెంబర్ 104 ఇచ్చిర్రు, కానీ మరి వృత్తి కులాల్లో గుర్తించి మరి అక్కడ మనకు పొందుపరిచినట్లయితే బాగుంటుండే కదా. అంటే దౌర్భాగ్యం ఏంటంటే 100కు 100% ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, ఐఏఎస్లు కావచ్చు లేకపోతే ఇతర క్యాడర్లో ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా కొన్ని కులాలకు మాత్రమే, అంటే సంఖ్యాపరంగా మెజారిటీ ఉన్న కులాలకు, రాజకీయ పరపతి ఉన్నటువంటి కులాలకు, అఫీషియల్స్ ఏదైతే ఐఏఎస్ ఐపీఎస్ అట్లా ఆ పార్షాలిటీ 100% చూపిస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కోకాపేటలో మాకు 2 ఎకరాల స్థలం ఇచ్చింది ఆత్మగౌరవ స్థలం, ఆత్మగౌరవ భవనం కోసం. దాంట్లో కూడా మధ్యలో వచ్చిన తర్వాత దాన్ని ప్లాట్ చేంజ్ చేసేసి దాన్ని ఇది చేసి మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళడము, హైకోర్టులో ఆ కోర్టు ద్వారా ఆర్డర్స్ తీసుకొని మళ్ళీ మాది మేము తీసుకొని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభుత్వంలో మరి అధికారులు ఏ విధానాలను అవలంబిస్తున్నారు అనే విషయాన్ని ఖచ్చితంగా పాయింట్అవుట్ చేస్తా ఉన్నాం. తమరి దృష్టికి తెస్తున్నాం సార్, ఖచ్చితంగా బీసీఏలోకి మార్చే విధంగా మీరు ప్రభుత్వానికి సిఫారసు చేయండి. అదేవిధంగా మొన్నటి వరకు 11 కులాలను ఫెడరేషన్లుగా పెట్టిండ్రు సార్, తమరికి తెలుసు. ఫెడరేషన్ కులాలంటేనే ఆర్థికంగా వెనుకబాటుకు గురైనటువంటి కులాలకు చేయూతనివ్వడానికి ఫెడరేషన్లు ప్రభుత్వం పెట్టింది అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఆ కులాలను 11 కులాల్లో కొన్ని కులాలను పక్కకెట్టి మిగతా అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా అన్ని రకాలుగా ముందడుగేసినటువంటి వాళ్ళను ఆ కులాలకు మాత్రము కార్పొరేషన్లను పెట్టి ఆ కార్పొరేషన్లను పాలక మండళ్ళు పెట్టి వాళ్ళకు బడ్జెట్ ఇస్తున్నట్టు చెప్పడం అనేది నిజంగా దురదృష్టం. ఎక్స్పెక్ట్ చేయలేదు. 9.5 సంవత్సరాలు కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పి చాలా ఆశించినాం సార్. వెనుకబాటు గురైనటువంటి ఫెడరేషన్ కులాలను కార్పొరేషన్లు చేయకుండా పెట్టడం అనేది కాదు, ఖచ్చితంగా ఫెడరేషన్ను కార్పొరేషన్గా ఏర్పాటు చేసి దానికి పాలక మండలి దాంట్లో మా వాళ్ళని ఏర్పాటు చేసే విధంగా తమరు సిఫారసు చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఒక 2 విషయాలు సార్. గత ప్రభుత్వంలో 29 జీవో 59 జీవో ఉన్నాయి సార్. దాంట్లో కూడా మాకు అన్యాయం జరిగింది సార్. నిర్మాణ రంగం వీళ్ళ కుల వృత్తి అని చెప్పేసి గత కేసీఆర్ గారి ప్రభుత్వం గుర్తించి జీవో ఇచ్చింది. కానీ ఇచ్చిన జీవోను 1 ఇయర్ తిరగకుండానే మళ్ళీ దాన్ని అమెండ్మెంట్ చేసి 59 జీవో ఇచ్చడం ద్వారా దీంట్లో సగర అండ్ వడ్డెర అని చెప్పేసి 3% ఆఫ్ వర్క్స్ ప్రభుత్వ కాంట్రాక్ట్ వర్క్ అని చెప్పేసి పెట్టారు. దయచేసి ఈ 59 జీవోను సవరణ చేయించినట్లయితే మా వాళ్ళు 90% నిర్మాణ రంగం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి తమరి యొక్క సిఫారసు ద్వారా ఏమైనా చేస్తే ఆ పొద్దుగాల లేస్తే కూలి పనులు చేస్తారు. కూలి పని చేసే బదులు చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసుకుంటారు కదా, 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు అట్లా చేసుకుంటే వాళ్ళకు కొంత ఆర్థిక చేయూత వెసులుబాటు కల్పించిన వాళ్ళం అవుతాం సార్. తమరు ఖచ్చితంగా సిఫారసు చేయండి సార్ అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 50 సంవత్సరాలు దాటితే గోడెక్కలేరు, గోవెక్కలేరు సార్. మా వల్ల పరిస్థితి 90% ఈరోజు కూడా మీ సర్వేలో రేపు తేలుతుంది. 90% అదే నిర్మాణ రంగం మీద ఉన్నారు. దయచేసి వీళ్ళకు ఒక పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చే విధంగా ప్రభుత్వంకి సిఫారసు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సార్. దీంతో పాటు సార్, అనేక మంది మహానుభావుల ఈ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో విగ్రహాలు పెట్టారు. మహనీయుల విగ్రహాలు దేనికి పెడతాం సార్? ఈ సమాజానికి ఒక దిక్సూచిగా ఆ విగ్రహాలను చూసి ఈరోజు మనం తెలంగాణ పోరాటంలో అమరులైనటువంటి మహానుభావులు కూడా విగ్రహాలు పెడతా ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో అసలు సర్వకోటి సర్వజీవకోటికి జీవనాధారమైనటువంటి పవిత్ర గంగను నీరు తీసుకొచ్చినటువంటి భగీరథుడు ఒంటికాలుపై లక్షల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి చరిత్ర ఉంది. ఆయన యొక్క మహానుభావుని విగ్రహం హైదరాబాద్లో లేకపోవడం, గత ప్రభుత్వము వాటర్ గ్రిడ్కు పేరు పెట్టింది మిషన్ భగీరథ అని చెప్పి. కానీ ఒక విగ్రహం పెట్టమంటే మాత్రం ఎన్నిసార్లు విన్నవించినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. దయచేసి తమరు ఒక విగ్రహం ఒక మంచి కూడలి లేకపోతే హుస్సేన్ సాగర్ కట్ట మీద పెట్టే విధంగా మీరు ప్రభుత్వానికి సిఫారసు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. ఇక చివరిగా లాస్ట్ ఒకటే అంశం ఉంది సార్. ఖచ్చితంగా తమరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము రాజకీయంగా ప్రత్యక్ష రాజకీయాల్లో పోయేటువంటి పరిస్థితి లేదు, ఆర్థిక స్తోమత లేదు సార్, నిర్మాణ రంగ కార్మికులం కాబట్టి ఆ నిర్మాణ రంగ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డుకు కనీసం మా వాళ్లకు చైర్మన్ పదవి ఇచ్చి కొంచెం డైరెక్టర్ పెట్టేసి ఆ బడ్జెట్లో కొంచెం మీరు చూసుకోండి మీకు సంక్షేమం కోసం అంటారంటే సెస్ రూపంలో ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది సార్. మా వాళ్ళ యొక్క కష్టార్జితం అంతా, మా వాళ్ళ కష్టార్జితం సెస్ రూపంలో వస్తుంది. అది వినియోగించేటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి దయచేసి తమరు ఈ విషయాల మీద సిఫారసు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. భవిష్యత్తును నిర్దేశించేటువంటి దేవుళ్ళుగా మిమ్మల్ని మేము భావించుకుంటున్నాం సార్. దయచేసి నిజంగా కూడా మీరు ఇచ్చేటువంటి నివేదిక మీద ప్రభుత్వాలు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటాయి. కాబట్టి ఇప్పుడు మీకు సూచించినటువంటి అంశాల మీద సానుకూలంగా ఉండాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం sir.
Thank you.
Thank you.
గతంలో కూడా మీరు రిపేరింగ్ చేసిండ్రు. తర్వాత జిల్లాల్లో కూడా మేము వెళ్ళినప్పుడు ప్రతి జిల్లా నుండి కూడా సిమిలర్ రిప్రజెంటేషన్స్ వచ్చినాయి. అన్నీ మా దృష్టిలో ఉన్నాయి. మేము పూర్తిగా న్యాయం చేస్తాం విధంగా ప్రభుత్వానికి నివేదిక ఇస్తాం. Okay, thank you. Next.